పూజ చేయడం అంటేనే ప్రాపంచిక ఆత్మ ధ్యాస పెట్టడం. ఏ కోరిక మీద ప్రాపంచిక ఆత్మ ధ్యాస పెడితే ఆ వ్యక్తి ఆ కోరికను పూజిస్తున్నాడు అన్నట్లు. ఒక వ్యక్తి డబ్బు సంపాదించాలనే కోరిక మీద ధ్యాస పెడితే అతడు లక్ష్మిని పూజించినట్లు. అలాగే ఒక విద్యార్థి చదువు కోరిక మీద ధ్యాస పెడితే అతడు సరస్వతిని పూజిస్తున్నట్లు. నేను చేయబోయే పనులకు ఎటువంటి విఘ్నాలు రాకూడదు, నా కోరిక పేరు వినాయకుడు అని ఇంతకుముందు చేసిన వీడియోలో తెలుసుకున్నాం. మన పూర్వీకులు మనిషి యొక్క డిలోని ప్రతి కోరికకు ఒక పేరుతో పాటు దానికి ఒక ఆకారంను కూడా ఇచ్చారు. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే అవన్నీ మనం సృష్టించుకున్న పేర్లు మరియు విగ్రహాలే. ఆ విగ్రహాలు ఏవీ కూడా ఆకాశం నుండి ఊడిపడినవి కాదు. లక్ష్మీదేవి ఇలా ఉండాలని, సరస్వతీదేవి ఇలా ఉండాలని ఎవరు ఊహించారు? మనుషులే. విగ్రహాలన్నీ మరి అలా ఎందుకు సృష్టించారు అనే విషయాన్ని శాస్త్రీయంగా ఆలోచిద్దాం. కంప్యూటర్స్లో హైపర్ లింకింగ్ అనే పదం వినే ఉంటారు. దాని అర్థం ఏమిటి అంటే స్క్రీన్ మీద కనబడుతున్న ఏదో ఒక దాన్ని, అంటే లింక్ను మీరు సెలెక్ట్ చేసుకుంటే, అంటే ధ్యాస పెడితే అప్పుడు దానికి సంబంధించిన కనపడని సమాచారం అంతా స్క్రీన్ మీదకి వస్తుంది. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి కనబడుతున్నటువంటి లింకు, రెండవది కనపడని సమాచారం లేదా సూచనలు. ఏదో ఒక వస్తువుని కానీ, స్థలంను కానీ, ఏదో ఒక వ్యక్తిని కానీ చూసినప్పుడు వాటికి సంబంధించిన గత సమాచారం మీకు గుర్తుకొస్తుంది కదా. చేతికి కట్టుకున్న రాఖీ చూడగానే అన్నా చెల్లెళ్ళ బంధం గుర్తుకొస్తుంది. ఆ రక్షాబంధన్ లేదా రక్షణ బంధం ఒక దీక్షకు సంకేతం. మీరు చిన్నతనంలో చదువుకున్న స్కూల్ ఫోటో చూస్తే మీకు మీ చిన్నతనంలో ఏవో జరిగిన విషయాలు గుర్తుకొస్తాయి. అలాగే కోతిని చూడగానే కోతి చేసే పనులు గుర్తుకొస్తాయి. మనకున్న 5 జ్ఞానేంద్రియాలతో బాహ్య ప్రపంచాన్ని, పదార్థాన్ని గుర్తించడానికి అలవాటు పడిపోయాం కాబట్టి కనపడుతున్న లేదా వినపడుతున్న మరియు రుచి, వాసనలు, స్పర్శలు తెలుస్తున్న పదార్థం ద్వారానే ప్రపంచ సమాచారాన్ని, సూచనలను లేదా కోరికలను గుర్తుంచుకుంటాం లేదా గుర్తు తెచ్చుకుంటాం. మనం నిరాకార స్వరూపమైన విశ్వశక్తిని మరియు దాని ద్వారా వచ్చిన ఆత్మశక్తిని కానీ ఏ శక్తిని కానీ నేరుగా ధ్యానించలేము. కాబట్టి కనబడుతున్న మరియు కనపడని వాటికి కూడా ఆకారాలు లేదా విగ్రహాలు తయారు చేసుకున్నాం. ధ్యాస కుదరడానికి లేదా గుర్తు పెట్టుకోవడానికి లేదా ధ్యానించడానికి ఈ పద్ధతి ఉపయోగపడుతుంది. కంటికి కనపడని విద్యుత్ శక్తికి ఒక ఆకారం ఇచ్చుకున్నాం. అలాగే కొన్ని శబ్దాలకు కూడా ఆకారాలు ఇచ్చుకున్నాం కదా. ఇంగ్లీష్ లేదా తెలుగు అక్షరాల శబ్దాలకి కొన్ని ఆకారాలు ఇచ్చుకున్నాం కదా. ఏ, బి, సి, డిలు అలాంటివే. నేను ఈరోజు వినాయకుడిని పూజించాను అంటే విఘ్నాలు రాకూడదనే కోరిక మీద తీవ్ర ధ్యాస పెట్టాను. అంతటితో పని అయిపోయిందా అంటే లేదు. మన ప్రయత్నాలు కూడా సరి అయిన విధానంలో జరగాలి.
ఆ తర్వాత ప్రకృతి సహకారం ఉంటేనే ఫలితం వస్తుంది. అంటే విఘ్నాలు రాకూడదని కోరిక బలపడిన తర్వాత చేయవలసింది ఏమిటి అంటే, చేయబోయే పని ఎలాంటిది, దాని ఫలితాలు ఎలా ఉంటాయి, దానిని సమాజం ఒప్పుకుంటుందా, ఆ పని సక్రమంగా జరిగేందుకు నేను పరిశీలించవలసిన అంశాలు ఏమిటి, నాలో ఉండవలసినటువంటి లక్షణాలు ఏమిటి, నా బలం మరియు బలహీనతలు ఏమిటి, నా కోరిక గెలవడానికి నాకున్న అవకాశాలు అవరోధాలు ఏమిటి, ఈ ప్రశ్నలన్నిటినీ బుద్ధితో విశ్లేషించి ప్రణాళిక రచించాలి. తర్వాత ఆ ప్రణాళికను ఆచరించాలి. ఆత్మ, ప్రాపంచిక ఆత్మ విఘ్నాలు రాకూడదు అనే కోరిక మీద ధ్యాస పెట్టి అందుకు కావలసినవన్నీ సిద్ధం చేసి వాటిని ఆచరించడం వల్ల విజయం చేకూరుతుంది. దీనిని ఒక సమీకరణంగా రాస్తే అది ఇలా ఉంటుంది. ప్రాపంచిక ఆత్మ ప్లస్ తీవ్ర ధ్యాస ప్లస్ డిలోని కోరిక ప్లస్ కార్య సమాచార సేకరణ ప్లస్ విచక్షణ ప్లస్ విశ్లేషణ ప్లస్ ఆచరణ is equal to విజయం. మెలకువలో ఉండేటువంటి మనుషులు మూడు రకాలుగా ఉంటారు. ఒకటి, డిలోని ప్రాపంచిక కోరికలతో ద్వితీయ మనసును అతిగా ఉపయోగిస్తూ ప్రాపంచిక గెలుపులను గెలుస్తూ గుర్తింపు, డబ్బు, సుఖాలు అనుభవిస్తూ ఉండేవాళ్ళు. రెండు, డిలోని కోరికలను పూర్తిగా వదిలేసి ఏబిసి ధ్యాసను హృదయంలో లాక్ చేసేవాళ్ళు, అంటే యోగులు. మూడు, సరి అయిన ద్వితీయ మనసును అంటే సిని మరియు డిని కూడా నిర్మించలేని మరియు సమర్థవంతంగా ఉపయోగించలేని, విశ్లేషించే శక్తి లేని వాళ్ళు. వాళ్ళకి మనసు అంటే తెలియదు, హృదయం అంటే కూడా తెలియదు. మనసులో నిర్దిష్టమైన ఆలోచనలు, కోరికలు ఉండవు. ప్రపంచ ప్రతిస్పందన కూడా ఎలా ఉండాలో కూడా తెలియదు. వాళ్ళని మనం పిచ్చివాళ్ళు అంటాం. ఏదైనా కారణం చేత మెదడు పూర్తిగా డ్యామేజ్ అయితే తప్ప అలాంటి వాళ్ళతో కూడా ధ్యానం చేయిస్తూ ఆరోగ్యమైన మనసును నిర్మించవచ్చు. అంటే ధ్యానం కూడా అలాంటి వాళ్ళలో మార్పును తీసుకొస్తుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.